ఏ పెళ్ళిళ్ళు అయితే తక్కువ ఖర్చుతో, తక్కువ శ్రమతో ఏ పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయో అందులో శాంతి శుభాలు ఉంటాయని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలిపారు. చాలామంది ఏం చేస్తున్నారంటే నికా అంటే మస్జిద్లో చేసుకుంటున్నారు. చాలా గొప్ప విషయం, నికా అంటే మస్జిద్లో చేసుకుంటున్నారు. కానీ మస్జిద్ వెంటనే బయటకు వెళ్ళి ఫంక్షన్ హాల్స్ ఏవైతే ఫంక్షన్ హాల్స్ ఉన్నాయో 5-5 లక్షలు 10-10 లక్షలు ఖర్చు పెట్టి రకరకాల విందు భోజనాలు. ఎటువంటి విందు భోజనాలు అంటే అవి మనం కొన్ని కొన్ని టైంలో ఆశ్చర్యపోతాం, ఇంతగానం ఇన్ని ఐటమ్సా, పోనీ అవన్నీ తిన్నా కానీ రెండో పూటకు ఆకలి అవుతుందా? అవుతుంది కంపల్సరీ. అవి తిని ఒక వారం 10 రోజులు అయితే మనం ఉండలేం. నా స్థాయి ఇది, నా స్థాయి ఇది అని చెప్పుకొని వీడియోగ్రాఫ్, ఫోటోగ్రాఫ్ని 1 లక్ష 2 లక్షలుగా అతన్ని తీసుకొచ్చి పెళ్లి కూతురి ఆల్బమ్ ఒకటి, పెళ్లి కొడుకు ఆల్బమ్ ఒకటి, ఇక రసం కానుంచెల్లి మంగిని సాంచాకి ఏవైతే ఉన్నాయో అవి నాకు కూడా తెలియదు, రకరకాలుగా వాటికి పేర్లు పెట్టేశారు. సో ఇటువంటి చాలా రకాలుగా వచ్చేసాయి పెళ్ళిళ్ళల్లో వీడియోలు, ఫోటోలు, మంగినీలు, సాంచాకీలు, పెళ్లి కూతురిని చేయడం, పెళ్లి కొడుకుని చేయడం, ఇవి ఏవీలు. అసలు ఇది పెళ్ళియా లేకపోతే ఏదైనా అడ్వర్టైజ్మెంటా, అసలు ఏంటిది అని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. పెద్ద పెద్ద స్టేజులు, ఆ స్టేజ్ల మీద ఫోటోలు, హారాలు, పూలదండలు, కోపురాలు, మొత్తం కుడికలు కట్టుకోవడం, ఇట్లా రకరకాలుగా మనం ఈరోజు చూస్తున్నాం పెళ్ళిళ్ళలో విధానాలు. ఖచ్చితంగా ఇస్లాం యొక్క పద్ధతుల్లో పెళ్ళిళ్ళు జరగాలి. ఇటువంటి పెళ్ళిళ్ళ నుంచి ఇటువంటి ఆచరణ నుంచి మనందరినీ అల్లా రక్షించుగా.